ప్రధానంగా రెండు రెండు అంతర్జాతీయ ఈవెంట్లు కూడా మీరు నిర్వహిస్తున్నారు. ఎందుకు మీరు మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం? ఇప్పుడు అంతకుముందు పాత అంటే మనం అంటే పొలిటికల్ సర్కిల్స్లో కానీ మా మీడియా సర్కిల్స్లో నడుస్తుంది ఏంటంటే, అంతకుముందు పది రూపాయల పనిచేసిన వంద రూపాయల పబ్లిసిటీలా కనబడుతుండే. ఇప్పుడు మీరు రెండు అంతర్జాతీయ ఈవెంట్లు హైదరాబాద్లో పెట్టినా కూడా కాంగ్రెస్ మంత్రులు ఎందుకు దీన్ని సరిగ్గా వాడుకోవట్లేదు, ఎందుకు మార్కెటింగ్ చేయట్లేదు?
ఇప్పుడు ఇక్కడ వందల మంది మీ మీడియా వాళ్ళు వచ్చిండ్రు, మీరే కదా ప్రచారం చేయాల్సింది, టీవీల ద్వారా, పేపర్ల ద్వారా, ఛానల్ ద్వారా అని కూడా. సో డెఫినెట్గా అది అది పొరపాటు. డెఫినెట్గా వంద శాతం అన్ని రకాల ప్రయత్నాలు ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, శాసనసభ ఇవన్నీ కూడా ఎంత చేయాలో అంత చేస్తూ ఉన్నాం, తక్కువ ఏం చేయట్లేదు.
సో ఫైనల్గా ఏం చెప్తారు? ఏదైతే ఆ ఫార్ములా రేస్కి దీనికి ముడిపెడుతున్నారు వాళ్ళు, అంటే వాళ్ళు ఈ కామెంట్స్ని ఏ విధంగా చూస్తారు ఫైనల్గా?
ఫార్ములా రేస్ నిర్వహించడాన్ని వ్యతిరేకించలే, వ్యతిరేకించం. కానీ దాని పేరు మీద ఏది లేకుండా అడ్వాన్స్గా యాభై కోట్ల రూపాయలు చెల్లింపుల దానిపైనే ప్రశ్నించడం జరిగింది తప్ప, ఏవైనా ఇన్వెస్ట్మెంట్ అంటే ఏమైనా చేయవచ్చు.
విదేశీ మంత్రులు.